శ్రీ దేవి భాగవతం పంతొమ్మిదవ అధ్యాయం. శ్రీ శుకుని వైవాహిక జీవనం. ఈ శ్రీ శుకుడు ఇట్లా అన్నాడు: ఓ మహాశయ, ఈ మాయామోహములో కొట్టుమిట్టాడు నరుడు నిష్కముడెట్లగును అను సందేహమును ఇంకనూ నన్ను కలత పెంచుచున్నది. శాస్త్రజ్ఞానము నిత్యానిత్య వివేకము కలిగి ఉన్నప్పటికీ చిత్తము మోహభ్రాంతిని వదలజాలదు. ఇక నరుడు విముక్తుడగుటెట్లు? అట్టడుగున పేర్కొన్న తమమును శాస్త్రజ్ఞానము తొలగింపచాలదు. దీపమును మాట పలికినంతనే ఎక్కడైనా పెంజీకట్లు పోయినా పోవునా? పెంజీకట్లు పోతాయా? దీపము అనంగానే పెంజీకట్లు పోతాయా? రాజా, విభుదులెన్నడును సర్వభూతములకు ద్రోహము తలపెట్టరు, వాని పొట్టపై కొట్టరు. అట్టి చక్కని చల్లని నెచ్చెలిమి గృహస్థునికి ఎట్లు కలుగును? మమ్మింకను రాజ్య సుఖాసక్త పద వ్యామోహము ధనదాహము విజయకాంక్ష వదలలేదు కదా. మీకిక జీవన్ముక్తి ఎట్లు చేకూరును? నీకు చోరులందు చోరత్వ బుద్ధి, తాపసులందు సాధుతా బుద్ధి గలదు కదా. ఇట్టి సర్వభేదములు గూడుగట్టుకొని ఉన్నంత వరకు విదేహుడు ఎట్లగుదువు? తీపి, వలపు, ఉప్పు, కారము, వేడిమి మున్నగు రుచులందలి మంచి చెడ్డలు నీవు గ్రహింపవు గదా. వీని అందలి మంచి పదార్థమునకు నీ మీద ఉప్పొంగును, చెడ్డకు కృంగును. ఆయా కాలములందు నీకును మెలకువ, కల, నిద్ర మున్నగు అవస్థలు కలుగుచుండును కదా. ఇంకా నీకు తురీయావస్థ కలుగుటెట్లు? అన్ని రథగజ తురగ పదాది బలములు నా వశమున గలవు. వానికి నేను అధిపతిని అని నీవు తలంతువా తలంపవా? నీవు రుచించు పదార్థమునే తిందువు, సంతసింతువు, వ్యాకుల పడుదువు. అట్టి నీకు పాము పూలమాల ఈ రెంటిలో సమబుద్ధి ఎట్లుండును? కేవలము మన్ను, శిల, బంగారము వీనియందు సమబుద్ధి గలవాడే ముక్తుడు, సర్వసముడు, సర్వభూతహితుడు, భూతదయాళు, సర్వాత్మభూతుడు, సర్వభూత హితకరుడు. నా చిత్తమిల్లు పెండ్లములందు తగులుకొనుటలేదు. నేను స్థితప్రజ్ఞుడనై ఏకాంతములో పరబ్రహ్మమున జరింపవలేనన్నదే నా దృఢ నిశ్చయము. నిస్సంగుడను, నిర్మముడను, నిష్పరిగ్రహుడను, నిర్ద్వంద్యుడనై మృగము మాడ్కి నా కులములు ఫలమూలములే తినుచు ఆకులు అలములు ఫలాలు అది. నేను నిష్కరిగ్రహుడనై నిర్ద్వందుడనై మృగమార్గి ఆకులు అలాలు ఫలాలే తినుచు తిరగవలయననియే నా చిరి వాంఛ, నా చివరి యొక్క కోరిక అది అన్నాడు. ఓ పార్థివ, నేను గుణములకు అందని వాడను. నా హృది వైరాగ్య కాంతులతో నిర్మలముగా ఉన్నది. నాకిక ధనరాశులతో, ఇండ్లతో, మమతలతో బంధించు పెండ్లముతో నేమి ప్రయోజనము? పెక్కురాగ సంకులములకు వివిధాకారముల నెదలో భావించుచునే నీవు ముక్తుడనైతేనని తలంతు, కానీ అదంతయును వట్టి డంబాచారమే అని నాకు తోచుచున్నది. నీకొకప్పుడు ధనచింత, మరొకప్పుడు శత్రుచింత, వేరొకప్పుడు సైన్యచింత కలుగుచుండును కదా. ఇంకా నీవు నిశ్చింతుడివై ఎప్పుడుందు? మితాహారులు, జితక్రోధులు, నియత వ్రతులు నగు వైఖానసమును వైఖానసమునులు కూడా ఈ సంసారము మిథ్యని తలంచియు ఇందేదో అనుభవించవలసినది గలదని ఇందే తగులుకొందురు. నీ వంశజులకెల్లరకు విదేహనామము కలదు. ఆ పేరు కుటిలమైనది, అది మీకు తగినది కాదు. మూడునకు విద్యాధరుడు అని, చీకునకు దివాకరుడని, కటిక దరిద్రునకు శ్రీనివాసుడని పేరులు పెట్టబడను. కానీ అవన్నీ వారికి సార్థకములు కావు గదా. నీ పూర్వజులకు విదేహులను పేరున్నట్లు నేను మున్ను వింటిని. ఆ పేరు నామమాత్రమే గాని కర్మ వలన కలిగినది మాత్రము కాదు. తొల్లి మీ కులమున నిమియను రాజుండెను. అతడు యాగము చేయదలిచి తన కులగురువును బ్రహ్మర్షియునకు వశిష్ఠుని అందులకై ఆహ్వానించగా, వశిష్ఠుడు నేను ఇంతకు పూర్వమే ఇంద్రునిచే ఒక యాగమునకు ఆహ్వానించబడి తిని అతని పని పూర్ణము గావించి తిరిగి నీ యాగమునకు వత్తును, అందులకు వలయు సాధన సామగ్రులు మెల్లమెల్లగా సమకూర్చుకొనుచుండుము అని పలికెను. వశిష్ఠుడు మహేంద్రుని యాగమునకు వెడలెను. ఇచట నిమియ వేరొక మునిని గురువుగా ఉంచి జన్నమునకు పూనుకొనెను. ఇది విని కోపించి వశిష్ఠుడు, ఓరి గురుద్రోహి, నీ దేహము పతితముగాక నిమిని శపించెను. నీ మేను పడిపోవుగాక అని నిమి కూడా అని శపించెను. ఇట్లిరువురును ఉండకురలు శపించుకొని పతితులైరిని. నేను మునువు వింటిని. ఆ రాజు విదేహుడే అయినచో గురువట్టు లేల శపించుచు ఇంతకిదంతయు నా మదికి వింతగా తోచుచున్నది.
అప్పుడు జనకుడు ఇట్లా అన్నాడు, ఓ శుకముని, నీవు పలికినదంతయు యథార్థమే. ఇదంతా సత్యం లేదు, ఇదంతా సత్యం లేదు, ఇందు అసత్యం అనేదే లేదు నాయన. నువ్వు పలికిందంతా నిజమేను, అసత్యమే లేదు. అయినను నా గురువు చెప్పినది విను. నీవు నీ తండ్రితోడి సంబంధము విడనాడి ఎక్కడికో కారడవులకేగదలుతు, కానీ ఇక్కడకు నీకు మృగ సంబంధముండు, ఇందు సందేహము లేదు. ఆ పంచమహాభూతములెల్లడల వ్యాపించి ఉండనే చీకటి కూడా ఆహార చింత తప్పదు, దండాజనముల చింతయుండు. అట్లే నాకెచట రాజ్య చింతయు ఉండును. దూరదేశముల నుండి వచ్చుటచే నీ చిత్తము వికలమై ఉన్నది. నేనెచటనే వికల్పములకును సంశయములకును దూరమందుందును. నేను సుఖముగా భుజింతును, హాయిగా నిద్రింతును, బుద్ధుడను గాను స్వతంత్రుడను, తెలివి వెలుగుచేత సంతసము సుఖమందును. నేను బుద్ధుడను శంకచే నీవింత దురపిల్లుచున్నావు. కాన ఇకనైనా నిట్టి అనుమానము మాని స్థిరమతివై సుఖముండుము. నేను దేహమను బద్ధుడను. అనుకున్నంతకాలము నీకు ముక్తి హుళక్కి. నేను ఈ ధనరాశులు, భవనాలు, రాజ్యము నానా నావి కావు, తలంపున సుఖముందును. సూతుడిట్లని ఆ జనకుని హితవచనం ఆలకించి శుకుడు సంప్రీత మనంబుతో రాజు అనుమతిని బడసి తిరిగి తన తండ్రి ఆశ్రమునికి ఏగను. తిరిగి వచ్చిన నందనుగాంచి వ్యాసుడు అమితానందమందను. గుండెకు హత్తుకొని శిరము మూర్కొని క్షేమమడిగాను. ఆ పవిత్రాశ్రమందు శుకుడు తన తండ్రితోడ వేదాధ్యయనం చేసి సర్వశాస్త్ర పారంగతుడయ్యను. రాజ్యమేలుచున్నను నిరహంకృతితో నిర్మ నిర్మమత నిర్మ నిర్మమత్వముతో నిర్మమత్వముతో సమదృష్టితో నిరహంకృతితో నిర్మమత్వముతో సమదృష్టితో వెలుగొందు జనకును గాంచి శుకుడు తన తండ్రి ఇంటనే ఉండెను. అతడు యోగ మార్గగామి అయినను పితరుల కన్యను పీవర్యను నామెను భార్యగా అంగీకరించను. ఆమె యందు నలుగురు పుత్రులను బడసెను. వారు కృష్ణుడు, గౌరవప్రభుడు, భూరిదేవ శృతుడు అను బరగిరి. మహావీరుడవు శుకుడు మరల కీర్తి అను కూతును బడసి ఆమెను విభ్రాజసుతుడగు అణుహునకిచ్చి పెండ్లి చేసెను. అణుహుని తనయుడు శ్రీమంతుడగు బ్రహ్మదత్తుడు. అతడు మహాప్రతాపి. సుఖకన్యను కలిగిన అతడు బ్రహ్మజ్ఞానము గల రా రాజయ్యను. అతడు కొన్నాళ్లకు నారదోపదేశమున యోగ మార్గములు అవలంబించి తన కుమారునకు రాజ్యం అప్పగించి భద్రకాశ్రమం చేరి అచట మాయా బీజోపదేశమందు పరిపూర్ణ బ్రహ్మజ్ఞాని అయ్యాడు. శుకుడును నారదుని అనుగ్రహమున తన తండ్రి సంగతి వదిలి ముక్తిప్రదమగు కైలాస శిఖరము చేరెను. ఆ చోట అతడు సర్వసంగ పరిత్యాగి అయి నిర్వికల్ప సమాధిలో మునిగి సిద్ధాత్మ స్వరూపుడై ఆ గిరి శిఖరము నుండి ఊర్ధ్వమున కరిగెను. వెంటనే గిరి శిఖరము రెండు వ్రయలయ్యెను. అంత ఆకాశ వీధిలో రెండవ భాస్కరుని బోలి దివ్య తేజమున ప్రకాశించెను. శుకుడు నింగికెగయగనే అచట పెక్కులుత్పాతములు సంభవించెను. అంతరిక్షమందలి వాయువును సురర్షులు ప్రశంసించునట్లే శ్రీశుకుని మునులు సన్నుతించిరి. ఆ విధముగా సర్వభూతాత్మకుడు గగనసీమలో రెండవ భాస్కరుని వలె బ్రహ్మజ్యోతులతో తేజరిల్లుచుండెను. ఇట వ్యాసుడు పుత్రవియోగము భరించలేక పుత్రా పుత్రా అని దశలు మార్మోగు బిట్టాక్రోశించెను. ఆ శుకుడు తపమాచరించిన గిరిశిఖరములందు అతి దీనుడై శోకించుచు వ్యాసుని గని సర్వభూతమయుడు సర్వసాక్షియగు పరమాత్మ వ్యాసునకు ప్రతిధ్వనితో మారు పలికెను. ఆ గిరిశిఖరములపై నేటికిని ఆ ప్రతిధ్వని స్పష్టముగా వినపడుచుండును. పుత్ర విరహమున విరిప్లుతుడై పుత్ర పరి పరిప్లుతుడై పుత్ర పుత్ర అని శోకమున మునిగిన వ్యాసునకు పుత్ర విరహాన పరిప్లుతుడై పుత్ర పుత్ర అని శోకమున మునిగిన వ్యాసుని చెంతకు పరమశివుడేతెంచి అతనిని ఇట్లు ప్రబోధించును. ఓ వ్యాసముని, సోపి శోకింపకు నాయనా, నీ నందనుడు యోగవిత్తముడు. అతడు అకృతాత్ములకు దుర్లభమైన పరమగతిని చేరెను. బ్రహ్మజ్ఞానివగు నీవతనికై బెంగ పెట్టుకొనకుము. నీ పుత్రుని వలన నీకు చిరయసము కలిగినది. వ్యాసుడిట్లని, మహాదేవా, నేను ఏమి చేతును?
ఎందుకు నా శోకమాగుట లేదు? నా కన్నులింకను పుత్రదర్శనమునకే పరితపించుచు ఎదురు తెన్నులు చూచుచున్నవి. శివుడిట్లని, అటులైన నీ ప్రక్కనే నీకతనికి చక్కటి నీడ నిత్తము పొడగట్టుచుండును. ఆ నీడను చూచుకొని శోకము విడువు. సూతుడిట్లని అంత వ్యాసుడు తన తనయుని కాంతిమంతమైన నీడగాంచెను. వామదేవుడా విధముగా వరమిచ్చి వామదేవుడా విధంగా వరమిచ్చి ఎచ్చోట అంతర్ధానం అందరు. పిమ్మట వ్యాసుడు నిజాశ్రమమునకేగెను. అయినను వ్యాసుడు తీరని పుత్రవియోగ భారమున దుఃఖితుడై తపించెను. ఇది శ్రీదేవి భాగవత మహాపురాణమందలి ప్రథమ స్కందమందలి పంతొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు.